ప్రోగ్రామ్ టైం అవుతుంది. నువ్వు కాలేజ్ ఫంక్షన్కి రెడీ అవుతున్నావా, లేకపోతే నీ సోకు చూపించి శ్రీని పడగొట్టడానికి రెడీ అవుతున్నావా?
నేను నీలాంటి ఆడదాన్ని కాదు. దేవదాస్ని తాగుబోతుని చేసిన పార్వతికి, కైస్ని మజ్నూని చేసిన లైలాకి కజిన్ సిస్టర్ని. నా స్టైల్కి శ్రీ పడిపోవాల్సిందే. పదండే.
వస్తున్నా వస్తున్నా. My dear students, చప్పట్లు రెండు రకాలు. ఒకటి మాట్లాడండి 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 అని కొట్టే చప్పట్లు.
రెండోది మూసుకోండి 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 అని కొట్టే చప్పట్లు.
అదే ఆ ఎక్స్ట్రా లేవద్దు. ఎవడ్రా వాడు? చంపేస్తాను పెద్ద వేషాలు వేశారంటే. మా రోజుల్లో
1947 నుంచి వద్దు సార్.
2003లోకి రండి సార్.
షటప్ షటప్, కూర్చోండి కూర్చోండి, కూర్చోమన్నాను. మన కాలేజీకి మన యూనివర్సిటీకి మంచి పేరు తెస్తూ ఢిల్లీలో జరిగిన ఇంటర్ యూనివర్సిటీ పోటీల్లో ప్రథమ బహుమతి పొందినటువంటి శ్రీ ఏ ప్రతిభను చూపించి ఆ కప్పు సాధించాడో ఆ ప్రతిభని ఇప్పుడు ఇక్కడ మీ ముందు ప్రదర్శించబోతున్నాడు.
No thanks.
ఏంటి బోసు, నో స్మోకింగ్ అని ఇక్కడ సిగరెట్ కాలుస్తున్నావు?
ఎక్కడ ఏది చేయకూడదనుంటే అక్కడ అది చేయడమే మన స్పెషాలిటీరా. చూడు, అబ్బాయిలు కొంచెం డిఫరెంట్ గా ఉంటేనే అమ్మాయిలు లైక్ చేస్తారు.
అలాగా? నువ్వు ప్రియ వెనకాల పడుతుంటే ఆ ప్రియ శ్రీ వెనకాల పడుతుంది. ఆ యాంగిల్ లుక్ చూద్దామా, అటు చూడు ఒకసారి.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Thanks రా.
మాకు అర్జెంటుగా పార్టీ ఇవ్వాలరా నువ్వు.
ఇప్పుడా?
ఇప్పుడే ఇప్పుడే.
ఇప్పుడేనా? Priya, I'll catch you later man. Bye.
Sri,
Priya come on, bus బయలుదేరుతోంది. Bye Priya. See you.
Hi Priya, a flower for you.
hi,
Oh, thank you, thank you.
very nice, keep it. ఆ పూల వ్యాపారం పెట్టావా?
No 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 no, ఇది నీ తల్లో పెట్టడానికి.
Don't touch me.
అబ్బా ఛ! అనేసేవా? ఎవరు ఏది వద్దంటే అదే చేయడం నా speciality. You got it, you got it. Better get it. Hey Priya, wait, let me put this flower.
Leave me! Leave me!
ఎక్కడ ఎవరు చేయకూడని పని చేస్తే అక్కడ దాన్ని ఆపడం నా స్టైల్ రా.
కొడతావా?
కప్పు గెలుచుకొచ్చామన్న వార్తకు బదులు వీధుల్లో కొట్టుకున్న కాలేజ్ స్టూడెంట్స్ అని పేపర్లో పడుతుంది. అది నాకు ఇష్టం లేదు.
ప్రియా అంటే నాకు ఇష్టం.
నువ్వంటే నాకు ఇష్టం లేదు.
విన్నావుగా? పదప్రియ. నాకు రెండే తెలుసు. ఒకటి చిరునవ్వుతో చెప్పడం, తేడా వస్తే చిరుత పులిలా తిరగబడడం.
పువ్వుని కాలితో తొక్కకూడదురా. ఆడపిల్ల తల్లో పెట్టే యోగం నీకు ఎలాగూ లేదు. తీసుకువెళ్ళి దేవుడి పాదాల దగ్గర పెట్టు.
Thanks. ఈ thanks నన్ను డ్రాప్ చేసినందుకు కాదు, నేనంటే నీకెంత ఇష్టమో తెలిపినందుకు.
ఇష్టమా? నేను ఎప్పుడు
నీ ప్లేస్లో ఏ ఆడపిల్ల ఉన్నా ఇలాగే చేసేవాణ్ణి అని మాత్రం అనొద్దు. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, అది నాకు తెలుసు.
లవ్వా? ఏంటి జోక్ చేస్తున్నావా? ప్రేమ అనేది ఫైట్లో నుంచి పుట్టదమ్మా, స్నేహంలో నుంచి, ఇష్టంలో నుంచి, అభిరుచుల నుంచి, అనుభూతుల నుంచి పుడుతుంది. Hi uncle.
Hi Sri.
Hi daddy.
Come on baby. ఏమో ఫంక్షన్ బాగా జరిగిందా?
First class, super.
Very good.
Okay uncle, బయలుదేరుతాను. Bye uncle, bye Priya.
Bye.
Bye.
Come on.
బుద్ధుండాలోయ్, వాడు ఇంటర్ యూనివర్సిటీలో కప్పు గెలుచుకొచ్చాడని కాలేజీ వాళ్ళ ఫంక్షన్ పెట్టారు. పేరెంట్స్కి మనం దానికి వెళ్ళి ఉండాల్సింది కదా.
అబ్బా, అమెరికా యూనివర్సిటీ బర్కిలియో చార్మినారో అదేదో ఏదో ఒకటిలేండి.
చార్మినార్ కాదు, బర్కిలీ.
ఆ యూనివర్సిటీలో అబ్బాయిని చేర్చాలి, దానికి సంబంధించిన వాళ్ళు ఇండియాకు వస్తున్నారు, వాళ్ళని కలవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని మీరేగా చెప్పారు.
చెప్పాననుకో, అదే టైంకి ఫంక్షన్ ఉందన్న సంగతి నువ్వు నాకు గుర్తు చేయాలి కదా.
ఆ గుర్తు చేయాలి, నేనే మర్చిపోయాను. ఒరే రారా, చూడు మీ నాన్న ఎంత టెన్షన్ పడిపోతున్నారో.
శ్రీ విషయంలో నాకు ఎప్పుడు టెన్షన్ లేదే. నా టెన్షన్ అంతా నీ గురించే. ఎందులో ఉప్పు ఎక్కువ వేస్తావో ఎందులో కారం తక్కువ వేస్తావో నీకు తెలియదు, నాకు అంతకంటే తెలియదు. అసలు నా కంగారంతా ఇవాళ వంట ఏం చేసిందోనని రా.
డాడీ, అనవసరంగా మీరు మమ్మీని కన్ఫ్యూజ్ చేసి కార్నర్ చేయకండి. ఏం వండిందో నాకు ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పింది.
ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పేసిందా?
డాడీ, అమెరికా బర్క్లీ యూనివర్సిటీ నేను వెళ్ళను. నువ్వు రామ్మా.
వారిని
హాయ్ శ్రీ, నీతో కొంచెం మాట్లాడాలి. ఇది చాలా అర్జెంట్ శ్రీ, నీతో మాట్లాడాలి.
Excuse me.
ఏ శ్రీ, శ్రీ, నేను నీతో మాట్లాడుతుంటే అలా వచ్చేస్తావేంటి? అరే ఒక్కసారి. శ్రీ, what is this? ఇష్టం లేదా? ఇగ్నోర్ చేస్తున్నావా? శ్రీ, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా చెప్పు. నాకు ఆన్సర్ కావాలి.
ప్రేమ గురించి నా అభిప్రాయం రాత్రే చెప్పాగా. ప్లీజ్ నన్ను వదిలే, ప్లీజ్ ప్లీజ్.
అసలు నేను ఎలా కనపడుతున్నా నీకు? సిగ్గులందా ఎలా కనపడుతున్నానా? సామాన్యంగా కాలేజీల్లో అబ్బాయిలు అమ్మాయిల వెనకాల పడతారు, కానీ నేను రివర్స్లో నీ వెనక పడుతున్నాను. అందుకని చులకనయానా? నేను నిన్నెన్నిసార్లు అడుగుతున్నా నువ్వు నన్ను పట్టించుకోకుండా నన్ను ఒక పురుగును చూసినట్టు చూస్తున్నావే కానీ సమాధానం చెప్పట్లేదు. ఇక నాకు ఒకటే option, railway track. Good bye.
Priya, ప్రేమించు ప్రేమించు అని వెంట పడుతున్నావు. మగాడు చేయాల్సిన పని నువ్వు చేస్తున్నావని నీకు దూరం కావటం లేదు. ఆశపడింది దొరక్కపోతే మనిషి దెబ్బతింటాడు. ఆ బాధ నీకు రాకూడదని తప్పించుకు తిరుగుతున్నాను. నువ్వు ఇంత దూరం వచ్చాక నీకు నిజం చెప్పక తప్పదు. తెలిసిన మంచి నలుగురితో పంచుకోవచ్చు, కానీ బాధని పంచుకోకూడదు. పసితనం నుంచి పుస్తకంలో అక్షరంలాగా వైష్ణవిని నాలో దాచుకున్నాను. సూర్యుడైనా అస్తమిస్తాడు తప్ప ప్రేమకు అస్తమయం లేదు. నేను పసితనంలోనే ప్రాణంలా చూసుకున్న నా వైష్ణవి గురించి, నా మనసులో అప్పటికీ ఇప్పటికీ అలాగే ఉన్న వైష్ణవి గురించి చెప్తాను. నేను చెప్పింది విన్న తర్వాత మీరు నన్ను ఒక ఫూల్ అనుకోవచ్చు. పసితనంలోనే ప్రేమలా పుడుతుందని ఎగతాళి చేయవచ్చు. కానీ అది ప్రేమేనని 14 ఏళ్ళుగా నాకు అనిపిస్తూనే ఉంది. ఆ రోజు నా పుట్టినరోజు, నేను మర్చిపోలేని రోజు.
Stupid, నీకు బుద్ధుందా? నేను రాకపోతే ఆ లారీ నిన్ను గుద్దేసేది. చూసుకోద్దు ఇడియట్.
ఈరోజు నన్ను తిట్టద్దు, కావాలంటే రేపు తిట్టు. ఈరోజు నా బర్త్డే.
ఓ I'm sorry, ఇవాళ నీ బర్త్డేనా? Wish you happy birthday.
Thank you.
ఒరే, మేము అక్కడ ఉంటే ఇక్కడ ఏం చేస్తున్నారా? అయ్యో, ఎంత ప్రమాదం తప్పింది.
ఆ బాబాయ్ నిన్ను కాపాడాడురా.
డాడీ, ఈ అమ్మాయి నన్ను చేపెట్టి లాగేసింది.
నీ పేరేంటమ్మా?
వైష్ణవి.
చాలా thanks అమ్మా, తీసుకో ఈ చాక్లెట్స్ తీసుకో.
Thanks uncle.
Vaishnavi, నువ్వేం చేస్తున్నావమ్మా ఇక్కడ?
ఏమండి, మీ స్టూడెంట్ ఇప్పుడు మా బాబుని కాపాడిందండి. ఇవాళ మా బాబు పుట్టినరోజు. మీ వైష్ణవ్ లేకపోతే ఎంత ఘోరం జరిగి ఉండేదో.
It's all right sir. రామ్మా, టైం అవుతుంది, రా వెళ్దాం.
Bye.
Bye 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 bye.
Vaishnavi.